హాయ్ హలో అండి, welcome to Panna Jewellers exclusive. ఈరోజు మీ ముందుకి సరికొత్త కలెక్షన్స్తో వచ్చేసానమాట. అండ్ ఈరోజు మనం చూడబోతుంది వచ్చేసి 5-6 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. అండ్ మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుందండి. అండ్ ఈరోజు మీకు ఏవైతే కలెక్షన్స్ చూపిస్తున్నానో వాటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే అదే స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేది మీరు కనుక్కోవచ్చండి. అండ్ ఇప్పుడైతే మనం కలెక్షన్స్ అయితే చూసేద్దాం. అండ్ ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి చౌకర్ అండి. అండ్ దీంట్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడ చూసినట్టయితే మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పికాక్ డిజైన్ ఇచ్చారు. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చి అండ్ లీఫీ డిజైన్ ఇచ్చేసారనమాట. ఇక్కడ కూడా మనకి సైడ్లో పికాక్ డిజైన్ ఇచ్చి ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. ఇక్కడ మొత్తం మనకి సీజర్ స్టోన్స్తో అయితే హైలైటింగ్ చేశారండి. అండ్ మధ్యలో కూడా మనకి ఒక రెడ్ స్టోన్ అయితే ఇచ్చేసారనమాట. పైన కూడా మొత్తం వచ్చేసి మనకి రెడ్ స్టోన్స్తో హైలైటింగ్ చేసేసారు. అండ్ కింద వచ్చేసి మనకి రూబీ బీడ్స్ అండ్ స్వరోస్కి పర్ల్స్తో అయితే హైలైటింగ్ చేశారండి. దీని నెట్ వెయిట్ అయితే మనం వచ్చి చూసేద్దాం. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 20.050 గ్రామ్స్ అండి. అంటే మనకి 20 గ్రామ్స్లోనే మనకి చోకర్ అనేది వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి చోకర్ వచ్చేసి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇప్పుడు వచ్చి మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి జాలీ ప్యాటర్న్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే ఫేవరెట్ కలెక్షన్ అండి ఇది వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చి మనకి 3 లేయర్స్ అయితే ఇచ్చేసారు. దీంట్లో మొత్తం మనకి స్వరోస్కి పర్ల్స్తో అయితే హైలైటింగ్ చేసేసారనమాట. అండ్ ఇక్కడ మనకి స్ట్రింగింగ్ అంతా గోల్డ్తోనే ఇస్తారండి. అండ్ ఇక్కడ మధ్యలో మనం పెండెంట్స్ చూసినైతే మనకి 2 పెండెంట్స్ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి చిన్న స్మాల్ ఫ్లవర్ ఇచ్చేసి సైడ్స్కి మనకి లీఫీ డిజైన్ అయితే ఇచ్చేసారండి. ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఫ్లవర్ టైప్ డిజైన్ ఇచ్చేసి దాంట్లో మనకి red CZ stones and white CZ stones తో అయితే హైలైటింగ్ చేసేసారు. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి ఎమరాల్డ్ పోటా స్టోన్ అయితే ఇచ్చేసారండి. ఎమరాల్డ్ స్టోన్ అయితే ఇచ్చేసారు మిడిల్లో వచ్చేసి. అండ్ కింద కూడా మనకి వచ్చేసి స్వరోస్కి పర్ల్స్ అయితే హ్యాంగింగ్ ఇచ్చారనమాట. దీని నెట్ వెయిట్ అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 19.460 గ్రామ్స్ లో మనకి ఈ నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడడానికైతే. ఇది మనం మ్యారేజెస్ కి అండ్ చిన్న కథలు ఉన్నా మనం ఇది ఇంట్లో వేసుకోవచ్చండి. జస్ట్ మనం శారీ మీద వేసుకున్న మనకి హెవీ లుక్ అనేది ఇచ్చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్ వచ్చేసి, నాకైతే చాలా నచ్చింది. అండ్ మనం ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అనేది చూసేద్దాం. ఇప్పుడు వచ్చి మనం ఇంకో కలెక్షన్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి బీడ్స్ కలెక్షన్ అనమాట. బీడ్స్ లో లాంగ్ హారం. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ruby beads and Swarovski pearls combinations తో అయితే ఇచ్చేసారు. 2 లేయర్స్ అయితే మనకి స్వరోస్కి పర్ల్స్ ఉన్నాయండి మీరు చూసినట్టయితే. అండ్ ఇక్కడ వచ్చి మనకి ఒక పెండెంట్ అయితే ఇచ్చేసారండి. ఇక్కడ మనకి రాధాకృష్ణ పెండెంట్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి సైడ్స్ లో వచ్చేసి మనకి పికాక్స్ ని హైలైటింగ్ చేస్తూ ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడడానికి అయితే. అండ్ కింద కూడా మనకి కృష్ణుని అయితే ఇచ్చేసారండి చూడండి, చాలా బాగుంది. అండ్ మనకి మొత్తం CZ stones and white CZ stones, red CZ stones అయితే మనకి హైలైటింగ్ చేశారనమాట. అండ్ పైన కూడా చూస్తే మనకి చిన్న పెండెంట్స్, ఫ్లవర్ పెండెంట్స్ అయితే ఇచ్చేసారు. మీరు చూడండి సైడ్స్కి వచ్చేసి ఫ్లవర్ ఇచ్చి సైడ్స్కి మనకి ఒక లీఫీ డిజైన్ టైప్ ఇచ్చేసారు. చాలా బాగుంది. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 20.150 గ్రామ్స్లో మనకి ఈ హారం అనేది వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దామండి. ఇక్కడ వచ్చేసి మనకి షార్ట్ నెక్లెస్ అనమాట. అండ్ పైన వచ్చేసి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసారు మీరు చూసినట్టయితే. దాంట్లో మనకి సీజర్ స్టోన్స్తో అయితే హైలైటింగ్ చేసేసారనమాట. అండ్ కింద వచ్చి మనకి డ్రాపింగ్ డిజైన్ టైప్ ఇచ్చేసారు. దాంట్లో వచ్చేసి మనకి రెడ్ స్టోన్ అయితే ఇచ్చేసారండి. కింద మనం హ్యాంగింగ్ వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్ అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడనీకైతే. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ 17.200 గ్రామ్స్లోనే మనకి నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి స్టోర్లో లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చి మనకి ఆనెక్స్ డిజైన్ అయితే ఇచ్చేసి, ఆనెక్స్ బీడ్స్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పెండెంట్ వచ్చేసి చిన్నగా చిన్నగా సింపుల్గా అయితే ఇచ్చేసారు. అండ్ కింద కూడా మనకి పర్ల్స్ ఇచ్చేసారండి, స్వరోస్కి పర్ల్స్. ఇక్కడ కూడా మనకు ఒక స్వరోస్కి పర్ల్ హ్యాంగింగ్ అయితే ఇచ్చేసారు. సింపుల్ అండ్ రాయల్ లుక్ అయితే ఇస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ శారీస్ మీదకి వాటికి చాలా బాగుంటుంది. దీని నెట్ వెయిట్ అయితే జస్ట్ చూసేద్దాం. మీరైతే షాక్ అయిపోతారండి దీని నెట్ వెయిట్ అయితే చూసేసి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 850 మిల్లీ గ్రామ్స్లోనే మనకి ఈ నెక్లెస్ అనేది వచ్చేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. 850 మిల్లీ గ్రామ్స్లోనే మనకి నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. సేమ్ దీంట్లోనే మనకి గ్రీన్ గ్రీన్ కలర్ అని కూడా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి మా స్టోర్లో వచ్చేసి బెస్ట్ సేలింగ్ పీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనం నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. అండ్ ఇప్పుడు వచ్చి మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటి అయితే చూసేద్దామండి. ఇక్కడ వచ్చేసి మనకి టూ చాంద్బలి హ్యాంగింగ్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్తో అయితే ఇట్లా హ్యాంగింగ్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ మనం చూసినట్టయితే పైన వచ్చేసి మనకి ఫ్లవర్ ఇచ్చేసి దాంట్లో రెడ్ సీజర్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. కింద కూడా మనకి వచ్చేసి చాంద్బాలి డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి ఒక లీఫీ డిజైన్ ఇచ్చేసి దాంట్లో సీజర్ స్టోన్స్తో అయితే హైలైటింగ్ చేసేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి beryl beads and Swarovski pearl కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి 17.090 గ్రామ్స్లోనే మనకి ఈ కంటి అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత తక్కువ గ్రామ్స్లో ఇంత హెవీ లుక్ అనేది ఎక్కడ దొరకదండి. అండ్ ఈరోజు నేను మీకు చూపించే కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ దాని స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి ఆ ఫోటో పెట్టి దాని డీటెయిల్స్ అనేది మీరు కనుక్కోవచ్చండి. అండ్ మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుందండి. And thank you.